ఎల్లుండే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాలను చూస్తారని చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీకేంటంటే కనుక సంపద చేకూరుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ వస్తువులు ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు అందుబాటులో ఉండే వస్తువులు, చాలా చిన్న వస్తువులు కాబట్టి ఇవి ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందండి. ఇవేంటంటే చాలా వరకు కూడా అదృష్టంగా ఐశ్వర్యంగా భావించే వస్తువులు కావున ఇవి తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య అండి కుంభమేళ సమయంలో వస్తుంది. అలానే కాకుండా అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ అనమాట. అంటే మనకు 100 ఏళ్ల తర్వాత వస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. ఎంత దరిద్రంలో ఉన్నా సరేనండి, మనం ఏంటంటే కనుక ఆ దరిద్రాన్ని తొలగించుకోవడానికి కూడా ఈ వస్తువులు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఏంటంటేనండి మీరు అంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే అమావాస్య రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మన సుడి తిరుగుతుందన్నమాట. మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూడగలుగుతాం. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతామని చెప్పొచ్చు. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. ఈ వస్తువులు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. పవిత్రమైన వస్తువులు కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకోవటం వల్ల మనకంతా కూడా ఏంటంటే మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. దైవానుగ్రహాన్ని కలిగించుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చండి. అందుకే ప్రతి అమావాస్య కూడా కొన్ని వస్తువులు ఇవేంటంటే చిన్న చిన్న వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి. ఇవి తెచ్చేసుకుని మనము చక్కగా పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత వాటిని మనం ఏంటంటే చక్కగా అంటే ఉపయోగించుకోవచ్చు, వాడుకోవచ్చు అనమాట ఆ వస్తువులు. అలా మనకు ఉపయోగపడే వస్తువులు కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే తెచ్చుకోండి. అమావాస్య అనేది ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే అమావాస్య అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. చాలా శక్తితోని కూడుకొని వస్తుంది. కాబట్టి ముందుగా మీరు తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అండి. ఈ వస్తువు ఏంటంటే కనుక మనం ప్రతి అమావాస్య కూడా తెచ్చుకోవచ్చు. ఈ వస్తువు తేవడం వల్ల ఏంటంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అవేనండి లవంగాలు. లవంగాలది చిన్న ప్యాకెట్ ఏంటంటే కనుక కొని ఇంటికి తెచ్చుకోండి. లవంగాలను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి లవంగాలను తెచ్చేసుకుని మనము పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న ఈ లవంగాన్ని ప్రతినిత్యం మనం దీపారాధన చేస్తే ఆ దీపంలో లవంగం వేసి దీపం పెట్టుకోవాలి. ఒకవేళ ప్రతిదినం మేము దీపం పెట్టమండి అనుకుంటే మనం నార్మల్గా శుక్రవారం, గురువారం ఇలా దీపారాధన చేస్తాం కదా, సోమవారం, శనివారం. ఆ రోజుల్లో ఏంటంటే కనుక మనం అమావాస్య రోజు తెచ్చుకున్న ఈ లవంగాలో నుంచి ఒక లవంగాన్ని వేసేసి దీపం పెట్టుకోవాలి. అలా కూడా ఏంటంటే ఫలితం ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి లవంగాలను ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్ అయినా సరే మర్చిపోకుండా ఈ లవంగాలను మాత్రం ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. సుగంధ ద్రవ్యాల్లో అమ్మవారు మొదటిగా ఇష్టపడేది ఏంటంటే గనక లవంగాలను అని చెప్పొచ్చు. ఈ లవంగాలు మనం తెచ్చుకున్న తర్వాత దీపంలో వేసేటప్పుడు ఖచ్చితంగా పువ్వు ఉందా లేదా అని చూసుకుని మనం దీపంలో అంటే వేసుకుని వెలిగించుకోవాలి. దీపంలో లవంగాన్ని వేసి వెలిగించుకుంటే మనకు మంచి జరుగుతుంది. జాతక దోషాలతో పాటు జీవితం మారిపోయి అంతా కూడా మనకు మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లవంగాలను ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక యాలకులు. యాలకుల గురించి మనందరికీ తెలిసిందే కదా. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. కాబట్టి ఒక చిన్న ప్యాకెట్ని యాలకులని ఇంటికి తెచ్చుకోండి. ఈ యాలకులు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో నుంచి 5 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోండి. అంటే ఈ రోజునండి గుర్తుపెట్టుకోండి, బుధ అమావాస్య కదా. బుధ అమావాస్య అనేది ఏంటంటే కనుక మనం ఈరోజు గణపతిని పూజించుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే శివపార్వతులను అంటే మనము అంటే పూజించుకోవచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా పూజించవచ్చు. మన ఇష్ట దైవాన్ని కూడా మనం ఏంటంటే కనుక పూజించుకోవచ్చు. ఎలానైనా సరేనండి, పర్వాలేదు. మీరు ఏ దైవాన్ని పూజించినా పర్వాలేదు. కానీ అమావాస్య అనేది లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ యొక్క యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అలా పెట్టి పూజించుకున్న యాలకులు మనం ఏంటంటే ఒక గంట 2 గంటలు వదిలేసిన తర్వాత ఆ యాలకులను తీసేసుకుని మనము ధనం దాచే చోట ఎక్కడ దాచుకున్నా కానీ డబ్బు మన వెంటే ఉంటూ ఉంటుంది. డబ్బు అనేది వృధా ఖర్చులు కాకుండా డబ్బు మన దగ్గరికి రావటానికి, అలానే కాకుండా మన సంపద అనేది పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇలా యాలకులు అంటే తెచ్చుకొని ఈ విధంగా ఏంటంటే పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎవరికైతే విపరీతంగా ధన సమస్య ఉంటుందో అలాంటి వాళ్ళు అమావాస్య రోజు దీపారాధన చేస్తే ఆ దీపంలో యాలక్కాయని వేసి పెట్టుకోవడం వల్ల కూడా ఏంటంటే కనుక ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి యాలకులను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. లవంగాలు యాలకులు చిన్న చిన్న ప్యాకెట్ తెచ్చేసుకుంటే సరిపోతాయి. అనంతరం వచ్చేసి ఇంకొకటి, ఇది మనం ఏంటంటే కనుక ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాలి. ఇది తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఎవరింటికైతే లక్ష్మీదేవి రావాలని కోరుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ యొక్క రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి. రాళ్ల ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక రాక్ సాల్ట్ అంటారు, కొంతమంది కళ్ళుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలాగైతే పిలుచుకుంటారో అలా ఏంటంటే కనుక ఈ రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. మనమైతే రాళ్ల ఉప్పు అంటాం, కళ్ళు ఉప్పు అంటాం కదండి. ఇలా కళ్ళు ఉప్పు, ఈ రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఈ రాక్ సాల్ట్ని మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకేంటంటే కనుక ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. ఇవేంటంటే 5 రూపాయల ప్యాకెట్లో కూడా దొరుకుతాయి, 10 రూపాయలలో కూడా దొరుకుతాయి. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఏదైనా సరే తప్పనిసరిగా ఇంటికి అయితే తెచ్చుకోండి. కానీ రాళ్ల ఉప్పుని మాత్రం తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువుల్లో 2 తెచ్చుకుంటే చాలండి, అన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. 2 వస్తువులు ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనవి, మంగళకరమైనవి. ఇప్పుడు చెప్పే ఈ 4 వస్తువులు కూడా ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనవి. కాబట్టి 2 తెచ్చుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏ వస్తువులు అయితే మనం చెప్పిన వస్తువులు 2 నచ్చుతాయో అవి తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఒక చిన్న బౌల్లో అండి ఇలా ఏంటంటే కనుక పోసుకోండి. కుడి చేతితో ఒక బౌల్ నిండా అంటే స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా పర్వాలేదు పోసేసుకుని అందులో ఏంటంటే కనుక డబ్బుని పెట్టాలి. ఇలా 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ డబ్బుని పెడితే ఏమవుతుందంటే ఆ డబ్బు అనేది మనకు పెరగటానికి అవకాశం ఉంటుంది. డబ్బు అనేది ఎప్పుడు కూడా మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ధనం ఎప్పుడు కూడా వారి దగ్గర ఉండేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. 21 రూపాయలు పెట్టుకుని పూజించుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఎక్కడైనా చేసుకోవచ్చు, ఏ దేవుడి పటం ఉందని అంటే సరే చెయ్యొచ్చండి. నార్మల్గా అమావాస్య రోజు ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఇలా ఏంటంటే కనుక గిన్నెలో పోసేసి డబ్బుని పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే పూజించుకుని అనంతరం ఏంటంటే కనుక ఆ డబ్బుని అంటే తీసి మన దగ్గర మనం దాచుకోవాలి. అనంతరం ఆ ఉప్పుని ఏంటంటే కనుక నీళ్ళల్లో వేసి ఇంటిని క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే నీళ్ళలో వేసుకొని స్నానం చేయటం, దిష్టి కిందికి వాడుకోవటం, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఉప్పుని తెచ్చుకున్న తర్వాత అమావాస్య రోజున ఈ విధంగా పరిహారం చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఉప్పుని తెచ్చి పరిహారం చేయండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇక ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వల్ని ఈరోజు ఇంటికి తెచ్చుకోవాలి. గవ్వలు నార్మల్గా ఏంటంటే కనుక అమ్మవారి యొక్క చెల్లెలుగా చెప్పబడతారు. ఎక్కడైతే గవ్వలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీ గవ్వల్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ గవ్వల్ని పసుపు నీళ్లతో కానీ లేదంటే కనుక నార్మల్గా నీళ్లతో కానీ క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఒక 5 గవ్వల్ని అంటే తీసుకుని పూజించుకుని ఆ తర్వాత ఏంటంటేనండి ఆ గవ్వల్ని మీరు బీరువాలో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఏంటంటే కనుక సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఎక్కడైతే గవ్వలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటూనే ఉంటుంది. అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది అని చెప్పొచ్చు. కాబట్టి గవ్వల్ని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి పూజించుకుని అనంతరం వాటిని బీరువాలో దాస్తే చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. గవ్వల ప్లేస్లో మీరు గోమతి చక్రాలు కూడా తెచ్చుకోవచ్చు, అలానే తామర పూసలు కూడా తెచ్చుకోవచ్చు, రుద్రాక్షను కూడా మీరు అంటే తెచ్చుకోవచ్చు. ఇలా ఈ యొక్క వస్తువులను మీరు తెచ్చుకోవచ్చు. అంటే మీరు అన్నీ తెచ్చుకోమని కాదు, తెచ్చుకుంటే గవ్వలు లేదంటే కనుక రుద్రాక్ష, లేకపోతే తామర పూసలు, అలానే కాకుండా ఏంటంటే గోమతి చక్రాలు, ఇలా ఈ నాలుగిట్లలో నుంచి ఒకటి తెచ్చుకోండి. ఆ తర్వాత మీరేంటంటే కనుక ఉప్పు కావచ్చు, యాలకులు కావచ్చు, లవంగాలు కావచ్చు, ఇలా ఏంటంటే ఈ యొక్క వస్తువుల్లో 2 వస్తువులు మాత్రమే మీకు నచ్చే వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు 2 తెచ్చుకుంటే చాలు, మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు అద్భుతాన్ని చూడటానికి అంటే అవకాశం ఉంటుంది. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇలా అమావాస్య ఏంటంటే చాలా అరుదుగా వస్తుందండి, చాలా శక్తితో కూడుకుని వస్తుందన్నమాట. చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. మీకు నచ్చిన వస్తువులను తెచ్చేసుకొని చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజునండి బెల్లం అండి. బెల్లం గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, బెల్లము చాలా శక్తివంతమైన పదార్థం కదా. అందుకే ఈ రోజున మీరు ఏంటంటే కనుక మనకు చిన్న చిన్న గడ్డ బెల్లం దొరుకుతూ ఉంటుంది కదండి. మనకు నార్మల్గా ఏంటంటే బెల్లం లభిస్తూనే ఉంటుంది. అలాంటి బెల్లాన్ని అంటే తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం అంటే చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీరు భూములు కొనటం కానీ, లేదంటే కనుక ఇల్లు కట్టుకోవటం కానీ, ఇల్లు కొనటం కానీ, వాహనం కొనటం కానీ ఏదైనా సరేనండి మీకు ప్రాప్తం అవుతుందన్నమాట. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య కాబట్టి ఈ రోజున ఎవరైతే బెల్లం పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లం పైన ఏంటంటే కనుక మీ పేరు రాసేసి మీరు ఇల్లు కట్టుకోవాలా, లేదంటే కనుక భూమి కొనాలా, అలాగే కాకుండా ఏదైనా సరే 2 చక్రాల వాహనం అంటే 4 చక్రాల వాహనం ఏదైనా సరే పర్వాలేదు, బంగారం కొనాలా, అలా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని దాని మీద రాసి ఆ తర్వాత గోతిని తీసి ఆ గోతిలో ఈ బెల్లాన్ని పాతి పెట్టండి. అలా పాతి పెట్టడం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. అలానే కాకుండా మనం సంవత్సరం తిరిగే లోపే మనం కోరుకున్న భూమి కావచ్చు, మనం అంటే కోరుకున్న ఇల్లు కావచ్చు, మనం ఏదైతే వాహనం కొనాలనుకున్నామో ఆ వాహనం కావచ్చు కొనే అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. పూర్వకాలం నుంచి కూడా ఇది ఆచరణలో ఉంది కాబట్టి మీరు కూడా దీన్ని ఆచరించడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే బెల్లాన్ని తెచ్చుకుని పరిహారం చేసుకున్న వారికైతే తప్పకుండా మంచి జరుగుతుందండి. మంచి ఫలితాన్ని చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. అమావాస్యకు అతీత శక్తి ఏర్పడుతుంది కాబట్టి మనకేంటంటే కనుక అందులో దాగున్న శక్తి వల్ల మనకు లాభం చేకూరుతుందన్నమాట. ఆ లాభం ద్వారా ఏంటంటే మనమండి తప్పనిసరిగా ఏదైనా సరేనండి, ఇప్పుడు భూమి కొనాలనుకుంటాం, చాలా ఏంటంటే కనుక మనం ఆశలు పెట్టుకుంటాం, 100 గజాలైనా సరే భూమి కొంటే బాగుండు, కొనలేకపోతున్నాం అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళు బెల్లం పైన ముందు పేరు రాయాలి. అలా రాసేసిన తర్వాత దాని కింద భూలాభం కలగాలని రాసేసి ఆ తర్వాత మట్టిని తీసి పాతి పెట్టాలి. ఇలా బెల్లం తెచ్చుకున్న తర్వాత ఏంటంటే అందులో నుంచి కొంచెం ఒక స్పూన్ అంత బెల్లాన్ని తీసుకోవాలి. సరిసమానంగా బెల్లంతో పరిహారం చేయకూడదు. కాస్తంత తీసేసిన తర్వాత ఆ బెల్లం ఏంటంటే కనుక మనం పరిహారం కిందకి ఇలా ఉపయోగించుకుంటే సరిపోతుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. ఇలా మీరు అన్ని కలిపి రాయకండి, ఒకటి మాత్రమే రాసుకోండి. భూమి కొనాలా, లేదంటే కనుక ఇల్లు కట్టుకోవాలా, లేదంటే మీరు ఏదైనా వాహనం కొనాలా, లేకపోతే బంగారం కొనాలా. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ 4 జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. ఒకటి అంటే వాహనం కొనడం, రెండోది భూమి కొనడం, ఇల్లు కొనడం, అలానే కాకుండా ఏదైనా ఒక వస్తువు కానీ బంగారం కానీ కొనే అవకాశం ఉంటుంది. కానీ ఒకటి మాత్రమే రాయాలి. మనకి ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో, ఏదైతే మనం కొనాలనుకుంటామో అది మాత్రం రాస్తేనే మనకు జరుగుతుందన్నమాట. అన్నీ రాసుకుని పరిహారం చేసుకుంటే మాత్రం పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. కాబట్టి ఒకటి మాత్రమే అంటే రాసేసి చక్కగా మీరు పరిహారం లాగా చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి శుభ ఫలితం కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటేనండి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. బెల్లమే కదా అనుకోకండి, బెల్లము చాలా శక్తివంతమైనది. బెల్లంతో అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి మీ కోరికలు తీరాలి, మీరు కోరుకున్నది జరగాలి, అలానే కాకుండా మీరు కుబేరులాగా మారిపోవాలి, మీకంతా కూడా మంచి జరగాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈరోజు ఈ అమావాస్య సామాన్యమైనది కాదు కదా, చాలా పవర్ఫుల్ అమావాస్య కదండి. ఈ అమావాస్య రోజున బెల్లంతో కూడిన ఆహారం ఏంటంటే కనుక ఆవుకు పెట్టండి. ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం పెడితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషన్స్, అలానే కాకుండా ఏంటంటే కనుక అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, మన కోరిక తీరటానికి, సంతానం కలగటానికి, అన్ని అంటే విధాలుగా కూడా మనకు బాగుండటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం అన్నమాట. అంటే చిన్న చిన్న కోరికలు ఉంటాయి, పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగాల పరంగా కోరికలు తీరవు కదా కొంతమందికి, ఎంత కోరుకున్నా కానీ జరగవు కదా కొంతమందికి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా బెల్లంతో కూడిన ఆహారం అమావాస్య రోజు మనం ఏంటంటే కనుక ఆవుకు తినిపించుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు మీ వీలుని అంటే బట్టి మీరేంటంటే కనుక ఆవుకు పెట్టుకోండి. అంటే ఇలా మనము బియ్య పిండిలో బెల్లాన్ని కలిపి ఆవుకు పెట్టవచ్చు, బొబ్బర్లతో బెల్లాన్ని కలిపి ఆవుకు పెట్టవచ్చు, ఉలువలతో అంటే బెల్లాన్ని కలిపేసి మనము ముద్దలాగా చేసేసి ఆవుకు తినిపించుకోవాలన్నమాట. ఆవుకు తినిపించేటప్పుడు మనం ఒకటే చెప్పుకోవాలండి, మన కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పేసుకుని ఆవుని తాకి ఆవుకు ఈ ఆహారం పెట్టి ఆ తర్వాత నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా మన యొక్క కోరిక తీరుతుంది, మనం కుబేరులైపోతాము. ఆవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. ఆవు యొక్క అంటే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటారు. కాబట్టి మీరు ఏది కోరుకున్నా కానీ జరిగే అవకాశం అయితే ఉంటుంది. అదేంటంటే కనుక మీకు సిద్ధింపబడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఆవు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఆవు అనేది ఏంటంటే కనుక హిందూ సాంప్రదాయంలో మనం చాలా వరకు కూడా పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. గోమాతని ఏంటంటే ఆహారం పెడుతూ ఉంటాము. కొంతమంది కీరా, క్యారెట్, పచ్చగడ్డి అలానే కాకుండా ఆవుకు ఏంటంటే కనుక ఇలా తోటకూర ఇవన్నీ పెడుతూ ఉంటారు. వాటి వల్ల ఏంటంటే కనుక చాలా ప్రయోజనాలు ఉంటాయి, చాలా లాభాలను మనం పొందుతామని చెప్పొచ్చు. అందుకే ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది, కోరిక తీరుతుంది. మీరు తోటకూరని పెడితే ఏమవుతుందంటే కనుక ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. టమాటాలను పెట్టడం వల్ల వివాహం జరుగుతుంది. వంకాయలను తినిపించడం వల్ల ఏంటంటే కనుక చిన్న చిన్న కోరికలు తీరుతాయి. అలానే కాకుండా పచ్చగడ్డిని ఈరోజు ఆవుకు పెట్టడం వల్ల మనకేంటంటే మంచి జరుగుతుందండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలా ఆ దేవతల యొక్క అనుగ్రహం కలిగి మన జీవితమే మారిపోతుంది. అలానే కాకుండా బెల్లంతో కూడిన ఆహారం తినిపించటం వల్ల గవర్నమెంట్ ఉద్యోగంతో పాటు వివాహం కూడా జరిగే అవకాశం ఉంటుంది. కుజదోషం ఉంటుంది, తొలగిపోతుంది. గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, గ్రహస్థితి మెరుగుపడుతుంది, జాతక సమస్యలన్నీ కూడా పోయి మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా బెల్లంతో కూడిన ఆహారం పెట్టడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అలానే నార్మల్గా మనం బెల్లంతో కూడిన ఆహారం పెట్టకపోతే ఇలా అంటే ఇలా పచ్చటి కూరగాయలు, అలానే కాకుండా కీరా, క్యారెట్, టమాటాలు, వంకాయలు ఇలా పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక అనంతరం అమావాస్య కదండి. అమావాస్య రోజున ఖచ్చితంగా పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, మనం దిష్టి తీస్తూ ఉంటాం కదా. అలా దిష్టి తీసే సమయాలలో మీరు ఏంటంటే కనుక మర్చిపోకుండా రాగి చెంబు కావచ్చు, నార్మల్ చెంబు కావచ్చు, నిండుగా నీళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంత ఉప్పు, అర స్పూన్ అంత పసుపు పోసేయండి. అలానే కాకుండా అందులో వీలుంటే ఒక తులసి దళం అలా వేసుకోండి. ఒకవేళ లేదండి తులసి దళం అంటే అది వదిలేయండి, ఏం కాదు. కానీ నీళ్ళని తీసుకున్న తర్వాత ఆవాలు, అలానే కాకుండా ఉప్పు, పసుపు కలిపి ఆ నీటితో మీ పిల్లలకు కావచ్చు, మీరు కావచ్చు, అలానే కాకుండా ఇంట్లో సంపాదించే వారికి చాలా వరకు కూడా నెగిటివిటీ ఉంటూ ఉంటుంది కదా, అది తొలగించుకోవటానికి, నెగిటివ్ నుంచి బయటపడటానికి, దిష్టి దోషాల నుంచి బయటికి రావటానికి, దిష్టి అనేది కూడా పూర్తిగా తొలగిపోవటానికి మీరేంటంటేనండి ఇలా రాగి చెంబులో నీళ్లను పోసేసి చక్కగా దిష్టి తీయండి. దిష్టి తీసిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక మీ ఇంటి డ్రైనేజ్లో పోసేసి మళ్ళీ దానిపై నుంచి నార్మల్ నీళ్లను పోసేయండి, సరిపోతుంది. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుంది, మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. దిష్టి ఏంటంటే కనుక దెబ్బకు మన నుంచి పారిపోతుంది. దిష్టి అనేది మళ్ళీ మనకి ఏంటంటే కనుక తగలకుండా మన దగ్గరికి రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దిష్టి దోషాలతో ఎవరైతే బాధపడుతూ ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేసుకోండి. చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. దిష్టి అనేది వితిన్ సెకండ్స్లోనే వెళ్ళిపోతుంది. అది అంటే పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. దిష్టి కొడుతుందని బాధపడి దిష్టి వల్ల సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి నమ్మకంతో ఇప్పుడు చెప్పే విధంగా చిన్న పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా దిష్టి దోషాల నుంచి మనం బయటపడతాము. నార్మల్గా ఏంటంటే కనుక పిల్లలకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకటే చెంబులో పోసి తీయకూడదు, సపరేట్ సపరేట్గా తీయాలి. మీరు మీ ఇంట్లో పెద్దవారు సంపాదించేవారు ఉన్నారనుకోండి, వారు కూడా సపరేట్గా తీయండి. పిల్లలకు పెద్దవారికి కలిపి తీయకూడదు. అదే ఒకవేళ ఇంటికి దిష్టి తీయాలనుకుంటే కనుక చెంబడి నీటిలో ఇవన్నీ కూడా అంటే పసుపు, ఉప్పు, ఆవాలు పోసేసి మనం గుమ్మం నుంచి బయటికి వచ్చేసి ఇంటికి దిష్టి తీసేసి అదేంటంటే కనుక బయట పోసుకోవచ్చు బజాట్లో. లేకపోతే ఏంటంటే కనుక మనం పిల్లలకు తీసేటప్పుడు మన ఇంట్లో తీసుకున్నా కానీ మనం డ్రైనేజీలో పోసుకుంటే సరిపోతుందండి. లేదంటే సింకులో కూడా పోసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. దిష్టి మొత్తం కూడా పోతుంది, మంచి జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. దిష్టి వల్ల ఎవరైతే సఫర్ అవుతున్నారో, బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఆచరించుకోండి. దిష్టి అనేది వితిన్ సెకండ్స్లోనే పోతుంది. సెకండ్స్లోనే ఏంటంటే మనకు రిజల్ట్ వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఈరోజు అమావాస్య కదా, అంటే మనకి ఎల్లుండి అమావాస్య, బుధ అమావాస్య, బుధవారం రోజున అమావాస్య వస్తుంది. జనవరి 29వ తేదీన వచ్చే అమావాస్య అత్యంత శక్తివంతమైనది. ఇది chollangi amavasya, దీన్ని mauni amavasya కూడా అంటారు. ఈ అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజున ఏంటంటే గనక లక్ష్మీదేవి పటం ముందు ఒక రావి ఆకును తీసేసుకొని ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండిపోతుంది. నార్మల్గా పచ్చకర్పూరానికి చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా 5 రూపాయల బిళ్ళ లక్ష్మీదేవికి ఇష్టము. డబ్బంటేనే అమ్మవారు కదా, అమ్మవారు అంటేనే డబ్బు కదండి. కాబట్టి ఇలా ఒక రావి ఆకును తీసుకుని అందులో కొద్దిగా పచ్చకర్పూరం పెట్టి ఒక 5 రూపాయల బిల్లను పెట్టి ఆ తర్వాత ఏంటంటే మీరు అండి గుర్తుపెట్టుకోండి, ఇలా పెట్టుకున్న తర్వాత చక్కగా అండి మీరు అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని ధన సమస్య పోవాలి, రుణబాధ పోవాలి, అంతా కూడా బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ధనం అనేది మా దగ్గరకు ఆకర్షించాలి అనేసి సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న ఈ రావి ఆకుతో సహా తీసుకెళ్లి మీరు బీరువాలో దాచుకోవచ్చు. బీరువాలో ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వస్తుంది. అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి ఇది కూడా మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. చాలా చిన్న చిన్న పరిహారాలండి ఇవన్నీ కూడా. ఏంటంటే కనుక మన పెద్దవారు, మన ఋషులు, అలానే కాకుండా మనకు అంటే పూర్వీకులు ఇవన్నీ కూడా ఆచరించేవారు. వారి యొక్క అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి వీటిని మనం నమ్మకాలతో చేసుకున్నప్పుడే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలన్నీ కూడా 99% అండి మీకు సిద్ధిస్తాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ యొక్క జీవితాన్నే మార్చేస్తాయని చెప్పొచ్చు. కావున ఆచరించండి. ఇక అమావాస్య కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలను పాటించండి. నల్లటి వస్త్రాలను ధరించకండి. దూర ప్రయాణాలు చెయ్యకండి. ఒకవేళ దూర ప్రయాణం చేయాల్సి వస్తే ఒక నిమ్మకాయని తీసుకొని మీ దగ్గర పెట్టుకొని ఆ ప్రయాణం అయిపోయిన తర్వాత నిమ్మకాయని తల చుట్టూతో 3 సార్లు తిప్పి పడేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక తలను వీరబోసుకుని ఉండకండి. తలకు నూనె రాయకండి. తలస్నానం ఖచ్చితంగా ఆచరించండి. అలానే ఈ రోజు ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు, గ్రే కలర్లో ఉండే వస్త్రాలు ధరించకూడదు. ఈ రోజు అమావాస్య కాబట్టి మన ఇంట్లో ఏంటంటే కనుక మనం చీపురుని కొనకూడదు. అలానే గాజులను కూడా ఈరోజు కొనకూడదు. ఇవి కొంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మనకు ఏంటంటే కనుకనండి సంపద హరించిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి. ఈ రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ను మనం వండుకోకూడదు. అలానే పాలు, గుడ్లు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మనం అంటే పాలను మనం స్వీకరించవచ్చు, లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టవచ్చు. మాంసాహారాన్ని తినకూడదు. చేపలు, అలానే కాకుండా ఇలా చికెన్లు, మటన్లు ఇవి తినకూడదు. మద్యపానానికి కూడా దూరంగా ఉంటే చాలా మంచిది. అలా ఉన్న వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కావున ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించుకొని మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.